Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా ఒక గ్రామంలో పాపయ్య అనే జమీందారు ఉండేవాడు. ఆయనకు తాతల నుండి వచ్చిన ఆస్తిపాస్తులు, అనేక వ్యాపారాలు ఉన్నాయి. అయితే పాపయ్య వారి తాతల ఆస్తిపాస్తులను వారసత్వంగా తీసుకోవడమే కాకుండా వారి దాన ధర్మాలని, మంచితనాన్ని వారసత్వంగా పుణికిపుచ్చుకున్నాడు. ఊరి వారందరూ వారికి ఏ చిన్న అవసరం వచ్చినా సరే జమీందారు పాపయ్య దగ్గరకు వచ్చేవారు. పాపయ్య లేదనకుండా వచ్చిన వారందరికీ సహాయం చేస్తూ ఉండేవాడు. ఇది ఇలా ఉండగా ఆ ఊరికి చెందిన సోమయ్య హడావిడిగా వచ్చి,
జమీందారు గారు, జమీందారు గారు, నా తల్లికి బాగోలేదు. వైద్యుడికి చూపిద్దామంటేనేమో నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. కాస్త మీరే సహాయం చేయాలి
అంటూ బ్రతిమలాడసాగాడు సోమయ్య.
అవునా సోమయ్య, అయితే త్వరగా మీ అమ్మగారిని వైద్యుని దగ్గరికి తీసుకెళ్ళు. ఆలస్యమైతే ఏమన్నా ప్రమాదం జరగచ్చు
అంటూ కొంత సొమ్ము తీసి సోమయ్యకు ఇచ్చాడు.
మీకు చాలా ధన్యవాదాలు జమీందారు గారు
అంటూ ఆ సొమ్మును తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సోమయ్య.
ఏమే, జమీందారు గారు చాలా ఎక్కువ డబ్బే ఇచ్చాడు. ఇందులో కొంత తీసుకొని మా అమ్మను వైద్యుడికి చూపిస్తాను. మిగిలిన సొమ్ము నువ్వు తీసుకో. నువ్వు ఈ పండక్కి కొత్త చీర కొంటానన్నావు కదా, కొనుక్కో.
అవునా, ఆ జమీందారు పేరు చెప్పి నేను ఒక కొత్త చీర కొంటానండి.
నీకు ఇష్టమయ్యిందే కొనుక్కో. ఆ జమీందారు ఉన్నన్నాళ్ళు మనకు ఎలాంటి లోటు ఉండదే.
ఇది ఇలా ఉండగా అదే ఊరికి చెందిన జగ్గయ్య తన కొడుకుని చదువుల కోసం పట్నానికి పంపించాలనుకున్నాడు. ఏమండి, ఈ సంవత్సరం పంటలు బాగా పండలేదు కదా, మన అబ్బాయిని పట్నంలో ఎలా చదివిస్తారండి అని అనుమానంగా అడిగింది భార్య.
ఎందుకే భయం, మన జమీందారు ఉండగా ఆయన్ని వెళ్ళి అడుగుతాను, ఆయనే డబ్బు సహాయం చేస్తాడు. చదువు కనగానే ఆయన ఎంత డబ్బైనా ఇచ్చేస్తాడు. అందుకే ఇంటి ఖర్చులు కూడా కలిపేసి అందులోనే చెప్పి తీసుకుంటాను. అప్పుడు ఆయన ఇచ్చేస్తాడు. దానిలో సగం చదువు కోసం ఖర్చు చేసి మిగిలినవి మన ఇంటి ఖర్చుల కోసం ఉపయోగిద్దాం.
అలాగే చెయ్యండి, అలా అయితే మనం కూలి పనులకు కూడా వెళ్లకుండా ఉండొచ్చు
సరే, అయితే నేను జమీందారు గారిని కలిసొస్తాను
అంటూ జమీందారు గారి ఇంటికి బయలుదేరాడు జగ్గయ్య.
ఇలా వచ్చావేంటి జగ్గయ్య? ఏమి కావాలి నీకు? అయ్యా, మా అబ్బాయిని పట్నంలో చదివిద్దామనుకుంటున్నాను. నా దగ్గరేమో చిల్లి గవ్వ కూడా లేదు. ఈ సంవత్సరం పంటలు కూడా పండలేదు. ఆ విషయం మీకు కూడా తెలుసు కదయ్యా. మీరేమన్నా సహాయం చేస్తారేమోనని మీ దగ్గరకు వచ్చానయ్యా. ఎంత కావాలి నీకు జగ్గయ్యా?
అంటూ జగ్గయ్య అడిగిందంతా ఎదురు ప్రశ్న వేయకుండా ఇచ్చేస్తాడు జమీందారు గారు. అలా ఊళ్ళో వాళ్ళందరూ జమీందారు గారి మంచితనాన్ని వాడుకుంటూ ఉండేవారు. పాపయ్య భార్య అరుంధతికి ఇదంతా నచ్చేది కాదు. ఏమండి, మీకు చెప్తుంటే అర్థం కావడం లేదు. దానం చెయ్యండి, నేను వద్దండం లేదు. కానీ ఆ దానం అపాత్ర దానం అవ్వకూడదండి. ఆ జగ్గయ్య అడిగిన సొమ్మంతా ఎందుకిచ్చారు? అసలు చదువుకు అంత ఖర్చు అవుతుందా లేదా అనేది ఒక్కసారి ఆలోచించండి.
అరుంధతి, నీకింతకు ముందే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మా తాత ముత్తాతలందరూ ఇంటికి వచ్చి అడిగిన వారందరికీ లేదనకుండా దానం చేసేవాళ్ళు. అలానే నేను కూడా ఇప్పుడు చేస్తున్నాను. దాన్ని నువ్వు ఆపాలని చూస్తే ఎట్టి పరిస్థితుల్లో నీ మాట నేను వినను.
ఏమండి, మీ తాత ముత్తాతల కాలంలో అందరూ నిజాయితీగా ఉండేవారండి. నిజంగా అవసరమైనప్పుడు మాత్రమే అడిగేవారు. కానీ ఇప్పుడు సగం మంది మోసగాళ్లే ఉంటారండి. వాళ్ళ అవసరాలకు మిమ్మల్ని వాడుకుంటున్నారు. ఇలా అయితే మన ఆస్తి మొత్తం కర్పూరంలా కరిగిపోతుందండి. ఇక మన అబ్బాయికి ఏమీ మిగలదు. ఒక్కసారి ఆలోచించండి. నేను మిమ్మల్ని దానం చేయొద్దని ఆపడం లేదు. కాకపోతే నేను చెప్పినట్లు చేస్తే ఎవరికైతే నిజంగా అవసరం ఉందో వారికే మీ డబ్బు చెందుతుందండి. అప్పుడు దానికి ఒక అర్థం ఉంటుంది
నువ్వేమి నాకు చెప్పొద్దు. నా దగ్గరికి ఎవరైనా సహాయం చేయమని వస్తే నేను వారికి సహాయం చేస్తానంతే.
అంటూ నిక్కచ్చిగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జమీందారు గారు. అయ్యో, అసలు నా మాటలే వినరే, వింటే కదా నేను చెప్పేది అర్థమవుతుంది అని బాధపడసాగింది అరుంధతి. ఇంతలో అక్కడికి అరుంధతి అన్నయ్య వచ్చి,
ఏంటమ్మా తెగ బాధపడిపోతున్నావు, ఏం జరిగింది?
ఏం లేదన్నయ్య, ఆయన దాన ధర్మాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. ఇలా చేస్తే ఇక మేము ఉండడానికి ఇల్లు కూడా ఉండదు. అది కాస్త వివరంగా చెప్తుంటే అసలు నా మాటలే విననే వినడం లేదు. ఊళ్ళో చాలామంది ఈయన మంచితనాన్ని వాడేసుకుంటున్నారన్నయ్యా.
నేను కూడా ఈ విషయమే నీతో మాట్లాడాలనుకుంటున్నానమ్మా. నేను ఇప్పుడు మీ ఇంటికి వస్తున్నాను కదా, వస్తూ వస్తూ ఊరి మధ్యలో ఉన్న చెట్టు కింద ఆగానమ్మా. వారికి నేనెవరో తెలియదు కదా, అందుకే మామూలుగా మాట్లాడేసుకుంటున్నారు. జమీందారు గారి లాంటి అమాయకుడు ఉంటే మనకి కష్టపడే పనే ఉండదు. మనకి అవసరం ఉన్నా ఆయన్నే అడగొచ్చు, ఆయనే మన కష్టాలన్నీ తీరుస్తాడు అంటూ బావగారి మంచితనాన్ని ఎగతాళిగా మాట్లాడుకుంటున్నారమ్మా.
ఏం చేస్తామన్నయ్యా, ఇలాంటి మనుషుల్ని మనము మార్చలేము, ఇక దేవుడే మార్చాలి అంటూ బాధగా లోపలికి వెళ్ళిపోయింది అరుంధతి. ఇలా కొంతకాలానికి జమీందారు గారు పక్క ఊరికి వెళ్ళి తిరిగి వస్తుండగా దారి మధ్యలోకి వచ్చేసరికి ఆ బండి చక్రం విరిగిపోతుంది. బండిని నడిపే రాము వేరే బండి తీసుకురావడానికి పక్క ఊరికి వెళ్ళాడు. అప్పటి వరకు జమీందారు గారు ఒక చెట్టు కింద కూర్చున్నారు. హఠాత్తుగా ఒక బ్రహ్మరాక్షసుడు జమీందారు గారి దగ్గరికి వచ్చాడు. దాన్ని చూడగానే పాపయ్య భయపడుతూ అక్కడి నుంచి పారిపోబోయాడు.
ఆగు, ఎందుకు భయపడిపోతున్నావు? నిన్ను నేను ఏమి చేయను. నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది. నన్ను చూస్తుంటే జాలి వేయడమా? ఏమిటి? ఎందుకంటే నువ్వు చనిపోయిన తర్వాత ఈ బ్రహ్మరాక్షసుడివై జన్మ ఎత్తుతావు కాబట్టి. నేను బ్రహ్మరాక్షసుడిలాగా జన్మ ఎత్తడం ఏమిటి? నేను చాలా దాన ధర్మాలు చేస్తున్నాను, అందుకు నాకు చాలా పుణ్యం వస్తుంది. ఆ పుణ్యంతో నేను స్వర్గానికి వెళ్తాను. నేను కూడా గత జన్మలో ఇలాగే దాన ధర్మాలు చేశాను. నేను కూడా నీలాగే అనుకున్నా పుణ్యంతో స్వర్గం వెళ్ళిపోతానని. కానీ చనిపోయిన తర్వాతే తెలిసింది నేనంత పాపం చేశానోనని. అదేమిటి, దాన ధర్మాలు పాపమా? అసలు ఏం జరిగింది? కొన్ని జన్మల క్రితం నేను కూడా నీలాగే అడిగిన వారికి లేదనకుండా దానం చేసేవాణ్ణి. దాంతో నా భార్య బిడ్డలకి ఉండడానికి ఇల్లు కూడా లేకుండా చేశాను. అప్పుడు వాళ్ళు నిలువు నీడ కూడా లేకుండా చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళను బాధ పెట్టిన పాపమే నేను ఎంత పుణ్యం చేసినా సరే ఆ పుణ్యం నాతో రాకుండా చేసింది. నా భార్య పిల్లల్ని బాధ పెట్టినందుకు యమధర్మరాజు నాకు చాలా శిక్షలు వేశారు. తర్వాత భూమి మీద ఒక జన్మలో కుక్కగాను, ఇంకో 10 జన్మలు పందిగాను, ఇక 10 జన్మలు పేడ పురుగుగా పుట్టాను. ఆ తర్వాత ఇదిగో ఇలా బ్రహ్మరాక్షసుడిగా పుట్టాను. నిన్ను చూస్తుంటే నన్ను నేను చూసుకుంటున్నట్లుంది.
అది గుర్తొచ్చి నీపై జాలి చూపిస్తున్నాను. అదేమిటి, దానం చేస్తే పుణ్యం వస్తుందంటారు కదా, నువ్వేమో పాపం వస్తుందని చెప్తున్నావు. మనం చేసే దానం అపాత్ర దానం అవ్వకూడదు. అలా అయ్యిందంటే పాపమే వస్తుంది. మరైతే నేను ఇప్పుడు ఏం చేయాలి? ఎవరికి దానం చేయాలి, ఎవరికి దానం చేయకూడదు, అది ఎలా తెలుస్తుంది? నేను నీకొకటి చెప్తాను, నువ్వు అలానే చేసావనుకో, అప్పుడు నువ్వు చేసే దానం అపాత్ర దానం అవ్వదు. నిజంగా అవసరం ఉన్నవారికి మాత్రమే నీ దానం అందుతుంది
అంటూ ఏం చెయ్యాలో ఎలా చేయాలో చెప్పాడు బ్రహ్మరాక్షసుడు. అలా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు బ్రహ్మరాక్షసుడు. జమీందారు గారి ఇంటికి వచ్చి భార్యతో జరిగిందంతా చెప్పి,
ఇక నుంచి నేను ఆ రాక్షసుడు చెప్పినట్లుగానే చేస్తాను.
నేను కూడా అదే చెప్తున్నానండి, కానీ మీరెప్పుడు నా మాటలు అస్సలు విననేలేదు. పోన్లేండి, చివరికి ఆ బ్రహ్మరాక్షసుడి మాట అయినా విన్నారు, అదే చాలు అని లోపలికి వెళ్ళింది. ఆ మరుసటి రోజు ఉదయాన్నే,
ఏమే, మన అబ్బాయిని కూడా పట్నంలో చదివిద్దామనుకుంటున్నాను.
చదివిద్దామండి, మన పక్కింటి జగ్గయ్య కూడా వాళ్ళ అబ్బాయిని పట్నంలోనే చదివిస్తున్నాడు. వాళ్ళ అబ్బాయికి చదువుకి కావలసిన డబ్బుని జమీందారు గారి దగ్గర తీసుకున్నారంట. అయితే ఆ చదువుకు కావలసిన డబ్బుతో పాటు వాళ్ళ ఖర్చులకు కావలసిన డబ్బు కూడా తెచ్చుకున్నారండి. అందుకే వాళ్ళు ఈ మధ్య ఏ పనికి వెళ్ళడం లేదు హాయిగా.
అవునే, అందుకే నేను కూడా ఎక్కువ డబ్బులే అడుగుదామనుకుంటున్నా. దాంతో ఒక 2 ఏళ్ల పాటు మనం ఏ పని చేయకుండా హాయిగా కూర్చొని తినొచ్చు.
అలాగే చేయండి, పాపం పిచ్చి జమీందారు ఎంత అడిగినా ఇచ్చేస్తాడు, వెళ్ళండి. అలా రామయ్య జమీందారు గారి దగ్గరకు వెళ్ళి,
అయ్యా, మా అబ్బాయికి చదువంటే చాలా ఇష్టం. పట్నం వెళ్ళి చదువుకుంటానంటున్నాడు. కానీ నాకేమో చదివించే స్తోమత లేదు. మీరేమన్నా సహాయం చేస్తే మా అబ్బాయిని బాగా చదివించుకుంటానయ్యా. దాందేం భాగ్యం, మీ అబ్బాయిని తప్పకుండా చదివిద్దాం. ఇంతకీ మీ అబ్బాయి ఎక్కడ చదువుకుంటానంటున్నాడు? ఆ పాఠశాల వివరాలు చెప్పు. ఈరోజు పట్నం పనిపైన వెళ్తున్నా. పనిలో పనిగా నేను ఆ పాఠశాలకు వెళ్ళి మీ అబ్బాయి చదువుకి అయ్యే రుసుమంతా చెల్లించి వస్తాను, సరేనా?
ఇక రామయ్య ఏమీ మాట్లాడలేక ఆ పాఠశాల వివరాలను చెప్పాడు.
సరే రామయ్య, ఇక మీ అబ్బాయిని పంపించడానికి ఏర్పాట్లు చేసుకో. మీ అబ్బాయి చదువు బాధ్యత అంతా నేనే చూసుకుంటాలే.
మీకు చాలా ధన్యవాదాలు
అంటూ కృతజ్ఞతలు చెప్పి ఇంటికి బయలుదేరాడు రామయ్య.
అయ్యో, జమీందారు గారు ఏంటి ఇలా చేశారు? చేతికి డబ్బిస్తే కాస్త ఎక్కువ అడిగి తీసుకుందామనుకున్నా. 2 ఏళ్ల వరకు ఏ పని బాట చేయకుండా కూర్చుని తినొచ్చు అనుకున్నా. తీరా చూస్తే నా ఆశలన్నీ అడియాసలయ్యాయి
అని మనసులో అనుకుంటూ బాధపడసాగాడు. ఆ తర్వాత కొంతసేపటికి జగ్గయ్య కంగారుగా వచ్చి,
జమీందారు గారు, మా అమ్మకు అస్సలు బాగాలేదండి, డాక్టర్కి చూపించాలి. నా దగ్గరేమో డబ్బు లేదు, కాస్త మీరు సహాయం చేస్తారా? అవునా జగ్గయ్య, అయితే నేను ఇప్పుడే పట్నం వెళ్తున్నా. మీ అమ్మని కూడా తీసుకెళ్ళి మంచి వైద్యునికి చూపించి మందులు తీసుకొస్తానే. నువ్వు వెళ్ళి మీ అమ్మని తీసుకురా. సరేనయ్యా
అంటూ అక్కడి నుంచి వెళ్తూ మనసులో ఇలా అనుకుంటున్నాడు.
ఏంటి డబ్బులు ఇస్తారనుకుంటే వైద్యునికి చూపిస్తున్నారంటారేంటి? అసలు మా అమ్మకి బాగాలేకపోతే కదా డాక్టర్ చూపించడానికి. కానీ ఆమె ఆరోగ్యం బాగానే ఉంది. ఇప్పుడు గనక మా అమ్మని వైద్యునికి చూపిస్తే నా మోసం అంతా బయటపడిపోతుంది. అమ్మో, అలా చేయకూడదు
అని అనుకుంటూ వెళ్ళి కొంత సమయం తర్వాత తిరిగి వచ్చి,
జమీందారు గారు, ఇప్పుడు మా అమ్మ ఆరోగ్యం కుదుటపడింది. ఇక ఆమెను డాక్టర్కి చూపించవలసిన అవసరం లేదండి. సరేలే జగ్గయ్య, అంతా మంచే జరిగింది. ఇక ముందు ఎప్పుడైనా బాగలేకపోయినా నాతో చెప్పు, నేనే తీసుకువెళ్ళి చూపిస్తాను.
సరేనయ్యా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జగ్గయ్య. అలా జమీందారు గారు అవసరమైన వారికి తానే స్వయంగా చేస్తూ ఉండడం వల్ల మోసగాళ్ళ సంఖ్య తగ్గింది. సహాయం అందవలసిన వాళ్లకు మాత్రమే అందుతుంది.
ఏంటమ్మా అరుంధతి, బావగారు మారినట్లున్నారే?
అవునన్నయ్యా, మా ఆయనలో చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు ఆయన అందరికీ దానాలు చేస్తున్నారు. కానీ అవసరమైన వారికి అవసరమైనంత వరకే చేస్తున్నారు. ఇదంతా బ్రహ్మరాక్షసుడి మహిమ అంటూ జరిగిందంతా చెప్పింది అరుంధతి.
నాకు తెలియకుండా ఎలా ఉంటుందమ్మా, నేనేగా బ్రహ్మరాక్షసుడిలాగా వెళ్ళి మీ ఆయన మార్చింది.
అంటూ తను ఆడిన నాటకాన్ని నవ్వుతూ చెప్పాడు. అవునా, మా ఆయనలో ఎంత మార్పు వచ్చిందో, నీకు చాలా ధన్యవాదాలన్నయ్యా అని కృతజ్ఞతలు చెప్పుకుంది అరుంధతి.